ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. దీపావళికి ముందే ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురు ఇచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ఈ నెల పదవ తేదీన జరగనున్నటువంటి మంత్రివర్గ సమావేశంలో కీలక ప్రకటన చేసే అవకాశం ఉందంటూ న్యూస్ అయితే రావడం జరుగుతూ ఉంది. ఒక డిఏని విడుదల చేస్తుందని తెలుస్తుందంతో ప్రభుత్వ ఉద్యోగులు పండగ పండగ చేసుకునేందుకు సిద్ధమయ్యారు. దీపావళి పండగకు భారీ గిఫ్ట్ ఏపీ ప్రభుత్వం ఇవ్వబోతుందని చర్చ జరుగుతూ ఉంది. ఆ ప్రకటన ఈ నెల పదవ తేదీన జరగనున్నటువంటి మంత్రివర్గ సమావేశంలో ఉండదని తెలుస్తూ ఉంది. ఈ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగుల అంశంపై చర్చ చేయనున్నట్లు తెలుస్తూ ఉంది. దసరా దీపావళి పండుగ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఒక కరువు భత్యం ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటివరకు నాలుగు డిఏలు బకాయి పడింది. దీనికి తోడు వేతన సవరణ సంఘం పీఆర్సీ కూడా ప్రకటించడం లేదు. ఏడాదికి రెండు డిఏలు చెల్ల చెల్లించాల్సి ఉండగా జూలైకి సంబంధించి DA బకాయి పడింది. అలా అన్నింటినీ పెండింగ్లో పెట్టడంతో ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఆసనంతో ఉన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిపై ఉద్యమించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వ ఉద్యోగుల ఆగ్రహాన్ని పసిగట్టినటువంటి ప్రభుత్వం వారిని శాంతపరిచేందుకు దీపావళికి ముందు ఒక DA విడుదల చేస్తుందని చర్చ జరుగుతూ ఉంది. పదో తేదీన జరగనున్న మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో DA ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే ఏమో చెప్పలేము. మరి అట్లీస్ట్ ఈహెచ్ఎస్పై ఒక న్యూస్ అయితే వచ్చే అవకాశం ఉంది. అలాగే పిఆర్సీ నివేదిక కూడా ఈ దీపావళి సందర్భంగా విడుదల చేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే కోరడం జరుగుతూ ఉంది.